C B N టీవీకి స్వాగతం. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం రేపల్లెవాడలో గల సెయింట్ తెరిసా స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగిందని ప్రిన్సిపల్ బ్రదర్ ఆంటోనీ తెలియజేశాడు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ప్రొవిజనల్ బ్రదర్ సానియో హాజరై జెండాను ఎగురవేయడం జరిగింది. అతను మాట్లాడుతూ దేశం కోసం చాలా మంది వ్యక్తులు తమ జీవితాలను అంకితం చేశారని, విద్యార్థుల వల్ల జీవిత చరిత్రను తెలుసుకోవాలని, వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని, విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో మీరు దేశం కోసం పనిచేయాలని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో vice principal Jose sir, staff secretary sister Lizzy, sister Rency, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Ninth Independence Year of uh, our freedom. So this is an opportunity to celebrate and remember all those great personalities of the past. In the school, we have a wonderful program, and I appreciate all the teachers and management, especially under the leadership of uh, Brother Antony and uh, Brother Selvaraj and all the staff members and sisters and all the faculty members for the encouragement. And today we remember our uh, nation's leaders, especially our Prime Minister and all other ministers. So, uh, school is a place where we remember all these uh, people through various events, and especially speaking area, English speaking, Telugu speaking, Hindi speaking, all respecting Each and every language its own credibility and credit. So thank you once again. Let this uh, Independence Day a memorable one for all of you.
అందరికీ నమస్కారం. On this day of India's Independence Day, I wish each and every one of you happy Independence Day. The school is highly privileged and happy to celebrate India's seventy-ninth Independence Day celebration along with our students and our teachers. So they have so happy and they are celebrating India's Independence Day in a high manner. So thank you and each one of you happy Independence Day. Thank you.
నమస్కారాలు. ఈరోజు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కొనియాడుతాము. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ seyit therissa school తరఫున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా స్కూల్లో సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఎందరో ఫ్రీడమ్ ఫైటర్స్ తమ ప్రాణాలని ప్రాణంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. వాళ్ళ ఆశయాలని ముందుకు కొనసాగిస్తూ విద్యార్థులను కూడా వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోవాలని మే seyit therissa సంస్థ వాళ్ళకి సహ సూచన ఇస్తూ విద్యార్థులను కూడా ఒక మంచి దేశభక్తులుగా తయారు చేయాలని కోసం ప్రయత్నిస్తున్నారు. దాంతోపాటు మా స్కూల్లో మంచి విద్యను అందిస్తూ ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు.
I wish you all a happy Independence Day. On this blessedful day, we remember the sacrifice and the strugglings of our freedom fighters. I am proud of an Indian. Thank you all. Wish you once again a happy Independence Day.
Right, start.
ముందుగా సెయింట్ తెరిస్సా యాజమాన్యం తరపు నుంచి, మా పాఠశాల తరపు నుంచి అందరికీ డెబ్బై తొమ్మిదవ సంవ ఫ్రీడమ్ విషెస్ అందరికీ. ఇక్కడ మా పాఠశాల యాజమాన్యం అందరికీ చాలా బాగా సహకరిస్తున్నారు. మా అందరికీ, టీచర్లకి, అలాగే పిల్లలందరికీ కూడా ప్రోత్సహించు ప్రోత్సహిస్తూ అందరికీ ముందుగా సహకరిస్తూ అన్ని అన్ని ప్రోగ్రామ్స్లో మమ్మల్ని యాక్టివ్గా పార్టిసిపేట్ చేపిస్తూ అందరికీ ముందుగా పంపిస్తున్నారు. మేము వన్స్ అగైన్ మా కృతజ్ఞత మా బ్రదర్కి, యాంథనీ గారికి, అలాగే మా ప్రొవిన్షియల్ బ్రదర్ శివరాజ్ బ్రదర్, సావ్య బ్రదర్ గారికి మళ్ళీ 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 ఒక్కసారి కృతజ్ఞతలు. Thank you.